హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to AP info YouTube channel. నేను మీ అశోక్ పత్తి. సరిగ్గా ఏడాది క్రితం అనగా 2024 జూన్ 4వ తేదీన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు పెను సంచలనం సృష్టించాయి. ఎందుకంటే 151 సీట్లతో ఉన్న వైసీపీ పార్టీ 11 సీట్లకు పరిమితమైపోయింది. ఇంకా టీడీపీ పని అయిపోయిందిరా బాబు అనుకున్న టైంలో 135 సీట్లతో తెలుగుదేశం పార్టీ బౌన్స్ బ్యాక్ అయింది. అసలు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పార్టీ ఉందనే విషయమే చాలామంది మర్చిపోయారు. అలాంటి బీజేపీ పార్టీకి 8 అసెంబ్లీ స్థానాలు వచ్చాయి. తాను పోటీ చేసిన 2 చోట్ల కూడా ఓడిపోయిన పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ 21కి 21 స్థానాలు గెలిచి 100% స్ట్రైక్ రేటుతో అందరినీ ఆశ్చర్యపరిచింది. గడిచిన ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం చేసిన మొట్టమొదటి మంచి పని అన్నా క్యాంటీన్లను రీఓపెన్ చేయడం. నిజంగా ఈ రోజుల్లో 80 నుండి 100 రూపాయలు పెడితే కానీ ఒక ప్లేట్ భోజనం అనేది రావట్లేదు. అలాంటిది 5 రూపాయలకి మంచి భోజనం పెట్టడం అనేది నిజంగా హర్షించదగిన విషయం. ఇంకా రీసెంట్గా ప్రధాని నరేంద్ర మోదీ గారిని ఆహ్వానించి అమరావతి పనులను రీస్టార్ట్ చేశారు. పోలవరం పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున విశాఖపట్నంకు టీసీఎస్ లాంటి కంపెనీలు వస్తున్నాయి. విజయవాడ, వైజాగ్కు మెట్రో ప్రాజెక్ట్ శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా వైసీపీ పాలనలో అస్తవ్యస్తంగా మారిపోయిన రోడ్లను ముందుగా ప్యాచ్ వర్క్లు వేశారు. తర్వాత పూర్తిగా పాడైపోయిన రోడ్లను మొత్తం మంచిగా రోడ్లు వేసే పనిలో అయితే కూటమి ప్రభుత్వం ఉంది. ఇంకా జగన్ పాలనలో అమ్మిన నాసిరకం మద్యం స్థానాల్లో క్వాలిటీ మద్యాన్ని తీసుకొచ్చి అందరికీ అందుబాటులో మద్యాన్ని తీసుకొచ్చారు. కానీ ఇవన్నీ కూడా నాణానికి ఒక సైడ్ మాత్రమే. మరి ఇంకొక సైడ్ ప్రజలు ఏమనుకుంటున్నారు? మధ్య తరగతి ప్రజలు కూటమి ప్రభుత్వంపై సంతృప్తిగా ఉన్నారా లేదా ఇప్పుడు ఒక్కసారి చూద్దాం. జగన్ గారి పాలనలో అమ్మ ఒడి, చేయూత, వాహనమిత్ర ఇలా రకరకాల పథకాల వలన ఒక ఫ్యామిలీ అంటే ఒక అమ్మ, నాన్న, కొడుకు, కోడలు, పిల్లలు ఉన్న ఒక మధ్యతరగతి కుటుంబానికి సంవత్సరం తిరిగేటప్పటికి మొత్తం అన్ని కలుపుకొని ఒక 50,000 వరకు అందేవి. కానీ కూటమి ప్రభుత్వం నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, 18 సంవత్సరాలు దాటిన మహిళలకు నెలకు 1500 రూపాయలు, ఇంకా ఉచిత బస్సు ఇలా రకరకాల పథకాలన్నీ చెప్పారండి సూపర్ 6లో. కానీ ఇవేమీ కూడా ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయారు. మామూలుగా క్యాజువల్గా మాట్లాడుకుందాం. ఒక పల్లెటూరులో ఉన్న ఒక వ్యక్తికి చంద్రన్న రాజధాని కడుతున్నాడు, అందుకే ప్రభుత్వం దగ్గర నిధులు లేక నీకు పథకాలు ఇవ్వలేకపోతున్నాడు అని చెప్తే ఆ పల్లెటూరులో ఉన్న వ్యక్తి రాజధాని కడితే నాకేమొస్తుంది, ఒక 10,000 ఇస్తే అదే సంతోషం అని అనుకుంటాడు తప్ప, అబ్బా చంద్రన్న రాజధాని కడుతున్నాడా, అయ్యే పాపం అందుకే నాకు పథకాలు ఇవ్వలేకపోతున్నారా అని ఎవరు అర్థం చేసుకుంటారు? ఇంకా వాలంటీర్లకు 10,000 ఇచ్చి కంటిన్యూ చేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం స్థాపించిన తర్వాత అసలు వాళ్ళని పట్టించుకోవడమే మానేసింది. ఇంకా రీసెంట్గా కూటమి ప్రభుత్వం రేషన్ వ్యాన్లను కూడా తీసేసింది. ఇప్పటి వరకు ఎంచక్కా వీధి చివర ఉన్న వ్యాన్ దగ్గరికి వెళ్ళి రేషన్ తెచ్చుకోవడం అలవాటు పడిపోయిన ప్రజలు ఇప్పుడు ఎక్కడో ఉన్న డీలర్ దగ్గరికి వెళ్ళాలా బాబోయ్ అనుకుంటూ ఇప్పుడు ఆపసోపాలు పడడం మొదలుపెట్టారు. ఇంకా జగన్ గారి టైంలో నాసిరకం మద్యం అమ్మిన మద్యం షాపులు ఎక్కడో ఊరికి దూరంగా ఉండేవి. కానీ ఇప్పుడు ప్రతి ఊర్లోనూ ప్రతి సెంటర్లోనూ మద్యం షాపులు దర్శనమిస్తున్నాయి. సో ఫైనల్ గా కూటమి ప్రభుత్వంపై పాజిటివ్స్ ఉన్నాయి, అలాగే నెగిటివ్స్ కూడా ఉన్నాయి. ఏ ప్రభుత్వమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ వెల్ఫేర్ ఇలా రెండింటిని బ్యాలెన్స్ చేస్తేనే అన్ని వర్గాల ప్రజలు సంతోషిస్తారు. జగన్ గారి పాలనలో కేవలం పథకాలపై దృష్టి పెట్టి అభివృద్ధిని పక్కదోవ పట్టించేశారు అని ఒక విమర్శ అయితే ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ వెల్ఫేర్ ఇలా రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ముందుకు పోతే ఇంకా కూటమి ప్రభుత్వానికి తిరుగుండదు.